ఒడిశాలో ఒక యువ యూట్యూబర్ వాటర్ ఫాల్స్లో కొట్టుకుపోవడం జరిగిందండి. అతని పేరు అతని పేరు యాక్చువల్గా సాగర్ కుందు అని యూట్యూబర్ అనమాట. చాలా ఫేమస్ యూట్యూబరు. తను రీల్ చేయాలని చెప్పి కొండ మీదుగా నీరు పారుతుంటే జలపాతంలో అతను ఆ జలపాతానికి ఎదురుగా వెళ్ళి అక్కడ కొన్ని బండలు ఉంటే ఆ బండల మీద కూర్చొని రీల్ చేయడం, వాటికి ఫోజులు ఇవ్వడం ఆ రీల్కి, అదే తమేకంలో ఉండిపోయాడు అలాగ నిదానంగా. కానీ ఆ జలపాతం తాలూకా ప్రవాహం అలాగలాగ ఉధృతి అవుతున్న కొద్ది తన ఒడ్డుకి చేరాలని ప్రయత్నించాడు, కానీ ప్రయత్నించలేకపోయాడు. ఆ వాటర్ ఫాల్స్ పేరండి డుడుమా వాటర్ ఫాల్స్. ఒడిశాలో చాలా ఫేమస్ వాటర్ ఫాల్స్ అవి. సో ఆ వాటర్ ఫాల్స్లో అతను రీల్ చేస్తూ వాటర్ ఫ్లోటింగ్ ఎంత ఉన్నదనేది అతను అంచనా వేయలేకపోయాడు. ఆ బండరాళ్ళ దగ్గర చేరుకున్నాడు, కానీ అటు నుంచి ఇటు నేను వచ్చేస్తానులే అని ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయి అంతకంతకి వాటర్ ప్రవాహం, నీటి ప్రవాహం పెరుగుతున్న కొద్దీ అతనికి భయపడిపోయాడు. సో కొంతమంది తాళేసి అతన్ని ఒడ్డుకు లాగాలని ప్రయత్నించారు, కానీ అన్ఫార్చునేట్లీ వరద ప్రవాహం, ఆ వాటర్ ఫాల్స్ తాలూకా నీటి ప్రవాహం ఎక్కువైపోతున్న కొద్దీ ఆ తాడు వేసినా సరే అతను ఒడ్డుకు రాలేక ఆ నీటి ప్రవాహంలో అందరూ చూస్తుండగానే దగ్గర దగ్గర ఒక యాభై అరవై మంది ఉన్నారు అతని ఫ్రెండ్స్ ఒడ్డు మీద. అందరూ చూస్తుండగానే అతన్ని కాపాడలేకపోయారు. ఆ నీటి ప్రవాహ ఉధృతికి ఉధృతికి కొట్టుకొని అలాగ బండరాళ్ళ మధ్యలో వెళ్ళి ఎటు వెళ్ళిపోయాడో తెల్లని పరిస్థితి, చనిపోయాడండి ఆ వ్యక్తి. సో ఈ ఘటన ఒడిశాలో జరిగిందండి. ఎవరైనా రీల్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. సేఫ్టీ అనేది ముందు గమనించుకోవాలి. అక్కడ ఫాలింగ్ హజార్డ్ ఉందా, వాటర్ హజార్డ్ ఉందా, ఫైర్ హజార్డ్ ఉందా, మ్యాన్ హోల్ హజార్డ్ ఉందా, ట్రాఫిక్ హజార్డ్ ఉందా, ఏదైనా మెటల్ ఆబ్జెక్ట్ హజార్డ్స్ ఉన్నాయా, షార్ప్ ఎడ్జెస్ ఏమైనా ఉన్నాయా చూసుకొని మనం రీల్స్ చేయాలండి. సేఫ్టీ మీద రీల్స్ చేయాలి, కానీ రిస్క్తో రీల్స్ చేసి ప్రాణాల మీద కొనుక్కు తెచ్చుకోకూడదు. సో ఈ ఘటన ఒడిశాలో జరిగిందండి. చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు రీల్స్ పిచ్చితో. సో ఇది మనం అవేర్నెస్ ఇంటర్నెట్లో ఎంతైతే అనకూడదు, కానీ రీల్స్ల వల్ల చాలా ప్రయోజనం కూడా ఉంది. రీల్స్లో రీల్స్ ప్రభావం వల్ల జీవితాలు డ్యామేజ్ అయ్యే పరిస్థితి కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇది మనం గమనించి రీల్స్ చేయాలని అందరికీ నేను చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, అతను చనిపోయాడు. చాలా ఫేమస్ యూట్యూబర్, ఇంటికి ఒక దిక్కు కోల్పోయిన పరిస్థితి. సో ఈ ఘటన ఒడిశాలో జరిగిందండి. మనందరం అవేర్గా రీల్ చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుతూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే.